మంగళగిరిలోని వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో తైక్వాండో అసోసియేషన్ ఇన్విటేషనల్ ఛాంపియన్షిప్ ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి హాజరయ్యారు. ఛాంపియన్షిప్లో పెద్ద ఎత్తున చిన్నారులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మురుగుడు హనుమంతరావు, గంజి చిరంజీవి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ఛాంపియన్షిప్ను ప్రారంభించారు. అనంతరం తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలను అతిథులు ప్రారంభించారు.
అంటే పెట్టేవాళ్ళం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైం అంతా కూడా చక్కటి ఆటలు, ఏమిటో ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ అన్నిట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండేది. స్టూడెంట్స్ అంటే ఆ రెండు కంపల్సరీ. కానీ ఇప్పుడు అసలు స్కూల్ అంటేనే చుట్టూ గ్లాసులు పోయి బంధించేసి ఏసీలు పెట్టేసి పిల్లలలో ఈ వయసులో ఏది ఆ పిల్లలకి అవసరమో అవి లేకుండా చేయటం మాత్రం విద్యా వ్యవస్థను నడుపుతున్న పెద్దలకి, ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. ఈ వయసులో వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటే భవిష్యత్తులో వీళ్ళు ముప్పై ఐదు నలభై ఏళ్ళు రాగానే ఆ కంప్యూటర్ ముందు కూర్చొని పడిపోతుంటారు. అదే ఫిజికల్గా స్ట్రెంగ్త్ని ఇస్తే అవి గేమ్స్ ద్వారానే వస్తాయి. ఒక రన్నింగ్ లేదు, ఒక వాలీబాల్, కబడ్డీ, స్విమ్మింగ్, అసలు దేంట్లో కూడా పిల్లలని ప్రోత్సహించట్ల తల్లిదండ్రులు. మీరందరూ గొప్పోళ్ళు నాకు తెలిసి, బిడ్డల్ని జిల్లా నలుమూల నుంచి తీసుకొచ్చారు. కరాటీ అనేది ఆత్మరక్షణ అని మేము చదువుకునేటప్పుడు అనుకునేవాళ్ళం. అప్పుడు సినిమాలు చూసి మేము కూడా నేర్చుకోవాలి జాకీ చాన్ లాగా, బ్రూస్లీ లాగా. అప్పుడు ఇటువంటి ఉన్నతమైన గురువులు లేరు, చెప్పే ఇన్స్టిట్యూట్స్ లేవు. అయినా సినిమా చూసి సినిమాలో ఉన్నాయన్నీ కూడా ఒక ప్రాక్టీస్గా ఆ రోజులు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మంచి ఇన్స్టిట్యూట్స్ ప్రోత్సహిస్తూ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ వైడు, ఇంటర్నేషనల్ వైడు పిల్లల్ని ప్రోత్సహించే ఆర్గనైజేషన్స్ వచ్చినాయి. తల్లిదండ్రుల బాధ్యత పిల్లల్ని ఉన్నతంగా చదివించటంతో పాటు ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన మెంటల్గా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటే ఆ విజ్ఞానాన్ని ఈజీగా క్యాచ్ చేస్తారు. మనం అందరం పుస్తకాలు ఇచ్చి చదివిస్తుంటాం, అది చాలా తప్పు. అది వాళ్ళకి ఆ టైం ఒక గంట అలా ఫ్రీగా రిలాక్స్. వాళ్ళ స్కూల్ పేరు ప్రతిష్టల కోసం వస్తున్నారు కానీ మీ బిడ్డ భవిష్యత్తు కోసం మాత్రం ఆలోచించరు. అది తల్లిదండ్రులు గుర్తుంచుకొని దాని మీద మీరే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అందుకనే చాలా నష్ట కష్టాలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తున్నాం. విద్యాలయాల్లో సరిగా ఆటలు లేవనే ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమం అసలు అది జనరల్గా అవసరంలా. ఎందుకంటే మా అప్పుడు అయితే మున్సిపల్ స్కూల్ కాంచి డిగ్రీ కాలేజ్ దాకా గేమ్స్కి ఒక పీరియడ్ ఉంటుంది. పీరియడ్ లేకపోయినా ఎంత చదువులు చదవలేం మేము. అందుకని ప్రభుత్వం ఏం చేసింది, ఆడుదాం ఆంధ్ర రాష్ట్రం మొత్తం నలభై ఏడు రోజులు పిల్లలకి క్రీడా స్ఫూర్తిని నింపాలి. మట్టిలో మాణిక్యాలాగా ఉన్న గ్రామీణ స్థాయి నుంచి మన బిడ్డల్ని ఉన్నతమైన ఆటగాళ్ళగా వాళ్ళకి పనికొచ్చే విధంగా, సమాజానికి పనికొచ్చే విధంగా, ఈ రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా ప్రోత్సహించాలని గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం చాలా మంది ఈ రాష్ట్రంలో ప్రోత్సహిస్తున్నారు. మేము తిరుగుతున్నాం కాబట్టి చూసాం.